రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న అంగన్వాడీల నిరవధిక సమ్మె ఇరవై ఆరవ రోజుకు చేరుకుంది. రాజమహేంద్రవరం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద అంగన్వాడీల సమ్మె శిబిరాన్ని భారత న్యాయవాదుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ప్రముఖ న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టరేట్ వద్ద రిలే దీక్ష శిబిరాన్ని ముప్పాళ్ల సుబ్బారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీలకు ప్రతిపక్ష నేతగా సీఎం జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసిన సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చామంటే ఇంత దారుణంగా వ్యవహరించడం సరికాదన్నారు. అంగన్వాడీలను రోడ్డున పడేయడంతో పాటు వారిని ఉద్యోగాల నుంచి తొలగిస్తామని నోటీసులు ఇవ్వటం, అంగన్వాడీల సమ్మెపై ఎస్మా ప్రయోగించడం సరైన విధానం కాదన్నారు. పెరిగిన నిత్యావసరాల ధరలతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు అంగన్వాడీలకు సేవలు అందిస్తున్నా వారి డిమాండ్లను పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం సమంజసం కాదన్నారు. ప్రభుత్వం తక్షణం అంగన్వాడీలతో చర్చలు జరిపి వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే వరకు వారికి అండగా నిలబడతామన్నారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి B Rajulova, A P Anganwadi workers and helpers union Rajahmundry project అధ్యక్ష కార్యదర్శులు కె శారద, కె సునీత, కోశాధికారి రామలక్ష్మి, సెక్టార్ లీడర్లు మరియమ్మ, శాంతరత్నం, మున్ని పాల్గొన్నారు.
దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకి అలానే హెల్పర్స్కి ఇచ్చినటువంటి ఏదైతే ఎన్నికల హామీలు ఉన్నాయో ఆ ఎన్నికల హామీని అమలు చేయమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని కోరుతున్నారంతే. అంతేకాకుండా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు గ్రాట్యుటీ ఇవ్వాలనో, లేదంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనో, ఏదైతే రాజ్యాంగపరమైనటువంటి చట్టపరమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు అనుగుణంగానే మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సమాన పనికి సమాన వేతనం అనేది చట్టం ఉంది. అనేక కేసుల్లో సుప్రీంకోర్టు తీర్పులు చెప్పినాయి. కానీ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది ఎన్నికల ముందు, మేము డెఫినెట్గా అంగన్వాడీ వర్కర్ల యొక్క జీతాలు పెంచుతాము, ఆనరీ గౌరవ వేతనం పెంచుతాము, అలానే కొంతమంది ఎంప్లాయీస్కి ఆ యొక్క ఉద్యోగాలను పర్మనెంట్ చేస్తాము, ఇలాంటి అనేక హామీలు ఇచ్చినాయి. హామీలు నమ్మారు. సరే, ఒక్కసారి చూద్దామన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఒకసారి చూసాం. ఇప్పటికి నాలుగున్నర సంవత్సరాలకు పైగా ఏ విధంగా చూసి అనుభవించామో నేర్చుకున్నాం. ఈ రోజున వాళ్ళు వాట్సాప్ ద్వారా చెప్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ వాట్సాప్ ద్వారా అంగన్వాడీ ఉద్యమకారుల్ని, అంగన్వాడీ ఉద్యమాన్ని అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా ఈ రోజున వాట్సాప్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు.